ప్రియమైన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, విద్యా మేధావులకు మా నమస్సుమాంజలి. విద్య వ్యాపారమైపోయిన ఈ రోజుల్లో సామాన్యులకు కూడా సాంకేతిక విద్యను అందించాలని, రాళ్లసీమ రాయలసీమను విద్యా రతనాల సీమగా మార్చాలని, భావి భారతావనికి మెరికల్లాంటి మేధావులను అందించాలన్న సత్సంకల్పంతో వెలసింది రాయలసీమ విద్యా సంస్థ వారి సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్, తిరుపతి. 28 సంవత్సరాల సుదీర్ఘ విద్యా సేవ, అంకిత భావం, అసామాన్యమైన ప్రజ్ఞా పాటవాలు కలగలిస్తే రాయలసీమ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వారి సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ కేవలం వ్యాపార దృక్పథంతో కాక విద్యా సేవాభిలాషతో 3 దశాబ్దాల విద్యా ప్రయాణానికి నిలువెత్తు సాక్ష్యం ఈ సంస్థ. శ్రీ why Kondareddy, ఎం వెంకట్రామిరెడ్డిల స్వప్నాల సాకారం, అందమైన ప్రాకారం. శ్రీ why Anand Reddy, Shri Y Vijay Reddy గారి దీక్షా దక్షతలకు అక్షర రూపం సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్, తిరుపతి. ప్రపంచవ్యాప్తంగా సాంకేతిక రంగంలో విప్లవాత్మక మార్పులు ఎన్నో చోటు చేసుకుంటున్నాయి. ఆధునిక విజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు విద్యార్థులకు అందిస్తేనే పోటీతత్వాన్ని తట్టుకుని నిలబడగలరు, విజయాన్ని సాధించగలరు. ఆ విషయాన్ని గ్రహించిన సంస్థ నిర్వాహకులు ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి విద్యార్థులకు కావాల్సిన వసతులను, విద్యా వనరుల్ని వారికి ఎప్పటికప్పుడు అందించి ఇన్ఫ్రాస్ట్రక్చరే కాక ఫ్యాకల్టీలో కూడా తిరుగులేని స్థానాన్ని పొంది ఇంజనీరింగ్ రంగంలో తమకు తామే సాటి అని నిరూపించుకున్నారు. అందమైన ప్రకృతి నడుమ స్థాపించబడిన ఈ విద్యా సంస్థ ఇంతింతై వట్టుడింతై అన్న చందాన్న దినదిన ప్రవర్తమానమై ఓ అద్భుతమైన భవన సముదాయంతో అలరారుతుంది. పటిష్టమైన భవనం, విశాలమైన క్యాంపస్, ప్రశాంతమైన వాతావరణం, చూడముచ్చటైన కారిడార్లు, ఎక్కడ ఏది అవసరమో అక్కడ అవి ఉండేలా తీర్చిదిద్దబడింది. గురువు లేని విద్య గుడ్డి విద్య అని పెద్దలు ఏనాడో చెప్పారు. ఆచార్య దేవోభవ అంటూ గురువులకు ఉన్నతమైన స్థానాన్ని కల్పించారు. ఎంత గొప్ప భవన సదుపాయాలున్నా, ఎన్ని హంగులు ఆర్భాటాలు ఉన్నా సరైన ఫ్యాకల్టీ లేకుంటే విద్యార్థులు విజయాలు సాధించలేరు. అందుకే రాయలసీమలో మరే విద్యా సంస్థకు తీసిపోని విధంగా అనుభవానికి అగ్రతాంబూలమిస్తూ విద్యా గురువుల్ని ఏర్చి కూర్చి ఆయా సబ్జెక్టులలో నిష్ణాతులైన మేధావుల్ని సమకూర్చి ఎంతో విపులంగా, సరళంగా విషయాన్ని విశదీకరిస్తూ పాఠాల్ని బోధిస్తుంటే విద్యార్థులు మళ్లీ బట్టి పట్టే అవసరమే ఉండదు. ఇక్కడ గురువులు శాసించరు, సూచిస్తారు. ఇక్కడ గురువు ఒక తండ్రిలా సంరక్షిస్తారు, తల్లిలా లాలిస్తారు, గురువులా బోధిస్తారు, స్నేహితుడిలా సలహా ఇస్తారు. గురువు స్థానానికి గొప్ప గౌరవాన్ని తీసుకొచ్చేలా ప్రవర్తిస్తారు. కాబట్టే విద్యార్థులు గురువుని అమితంగా ఇష్టపడతారు. చదువుని కష్టంగా కాక ఇష్టంగా నేర్చుకుంటారు. ఇంజనీరింగ్ తదితర సాంకేతిక విద్య నేర్చే విద్యార్థులకు కేవలం పుస్తక పరిజ్ఞానం ఒక్కటే సరిపోదు. ఆయా సబ్జెక్టులకు సంబంధించిన మరింత సమాచారం చాలా అవసరం. అలా సేకరించిన విజ్ఞానం జాతీయ స్థాయి ప్రతిభా పరీక్షలకు, ప్లేస్మెంట్ టెస్టులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకే 100 సిస్టమ్స్ తో అద్భుతమైన డిజిటల్ లైబ్రరీని ఏర్పాటు చేయడమే కాక 10,000 పుస్తకాలతో పాటు 50 ఇంజనీరింగ్ జర్నల్స్ మరియు పీరియాడికల్స్ తో గొప్ప విజ్ఞానాన్ని అందిస్తోంది సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్. ఇదొక విజ్ఞాన భాండాగారం.
10 మంది స్నేహితుల కంటే ఒక మంచి పుస్తకం మేలని గ్రహించిన విద్యార్థులు వారి వారి ఖాళీ సమయాల్లో టైం వేస్ట్ కాకుండా పుస్తకాలలో లీనమైపోతారు. ఇదొక నిశ్శబ్ద విజ్ఞాన సాధన, జ్ఞానపట ఆరాధన. సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాలలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కంప్యూటర్ ల్యాబ్ గురించి. 500కు పైగా కంప్యూటర్స్ తో పాటు 24 గంటలు వైఫై ఇంటర్నెట్ సౌకర్యం, hi-fi ultra modern e learning lab సౌకర్యం విద్యార్థులకు ఎంతో ఉపయుక్తంగా ఉంది. 10,000 చదరపు అడుగులు వైశాల్యంతో పరిపూర్ణమైన సాంకేతిక పరిజ్ఞానంతో ఉన్న ఈ ల్యాబ్ రాష్ట్రంలోనే నెంబర్ 1 అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రపంచాన్ని అందిపుచ్చుకుని పోటీల్లో పరుగులు పెట్టేందుకు గొప్ప సదవకాశం. సాంకేతిక పరమైన మెళుకువలు, లోకాన్ని తెలుసుకునే పరిపక్వతకు ఇదొక అసలు సిసలైన వేదిక. అందుకే ఎవరికి వారు వారి వారి అభిరుచులకు అనుగుణంగా జ్ఞానశోధన సాగిస్తారు, విద్యార్జన ఆస్వాదిస్తారు. పుస్తక విజ్ఞానం ఎంతగా ఉన్నా సాంకేతిక విద్యార్థులకు కావాల్సింది అనుభవపూర్వక విద్య, అంటే ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ అన్నమాట. దానికి కావాల్సింది అధునాతనమైన ల్యాబ్ సౌకర్యం. Fluid mechanics and hydraulic machinery lab, engineering workshops, strength of materials lab, surveying lab, geotechnical engineering lab, environmental engineering lab, concrete highway testing lab మరియు ఇంజనీరింగ్ జియాలజీ ల్యాబ్. ఇవే కాక మెకానికల్ విద్యార్థుల కోసం CAD lab, metallurgy lab, thermal engineering, engineering metrology lab, material science lab, heat engines lab ఇవన్నీ అనుభవపూర్వక విద్యను అందిస్తున్నాయి. వీరికి తెలిసింది ఒక్కటే, పుస్తకాల్లో చదివిన విషయాన్ని ప్రయోగాత్మకంగా తెలుసుకోవడం, గురువుల పర్యవేక్షణలో పక్కాగా తర్ఫీదు కావడం. అందుకు కావాల్సిన వనరులు పుష్కలంగా ఉండడంతో మనస వాచ కర్మేణ విద్యార్థులు అనుభవపూర్వక విద్యను అవలంబిస్తారు, పరిపూర్ణ మేధావులుగా అవతరిస్తారు. ప్రపంచాన్ని కుగ్రామంగా మార్చిన కంప్యూటర్ వ్యవస్థ పట్ల ప్రపంచమే దాసోహమంటోంది. అందుకే యువతరంగం ఎక్కువగా కంప్యూటర్ విద్య వైపే మొగ్గు చూపుతోంది. దానిని దృష్టిలో ఉంచుకుని కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగంతో పాటు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ మరియు ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ కు అత్యంత ప్రాధాన్యమిస్తోంది సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ తిరుపతి. స్త్రీ పురుష భేదం లేకుండా సాంకేతిక విద్యను అందిపుచ్చుకుని మేమే రేపటి భారతావని భావి పౌరులమంటూ, మేమే రేపటి ప్రగతి ప్రదాతలమంటూ ముందడుగు వేస్తారు. 600 సీటింగ్ కెపాసిటీతో వెల్ ఫర్నిష్డ్ ఇండోర్ ఆడిటోరియం, ఇంకా మరెన్నో ఉత్తమ సదుపాయాలను కలిగి దక్షిణాంధ్రలోనే బెస్ట్ చాయిస్ గా నిలిచిన ఏకైక విద్యా సంస్థ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ తిరుపతి. కేవలం విద్యార్థులకు కోర్సులు ఆఫర్ చేయడమే కాకుండా ఆయా కోర్సులు పూర్తి చేసిన విద్యార్థులకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వివిధ కార్పొరేట్ సంస్థల్లో ప్లేస్మెంట్లు, క్యాంపస్ ఇంటర్వ్యూల ద్వారా అందిస్తూ విద్యార్థుల జీవితాలకి సరైన మార్గాన్ని చూపిస్తుంది Siddhartha engineering college. Civil, mechanical, CSE, triple E, MBA, MTech లో సిఎస్ఈ, ఈసీఈ కోర్సులకు ఆహ్వానం పలుకుతోంది. ICET and EAMCET code SEAT.
రండి, మీ పిల్లలకు బంగారు భవిష్యత్తును అందిద్దాం. పరిపూర్ణమైన మేధావిగా తీర్చిదిద్ది ప్రతిభాశాలిగా దేశానికి సేవలందిద్దాం. నమ్మండి, ఇంజనీరింగ్ అంటే సిద్ధార్థ, సిద్ధార్థ అంటే quality. Siddhartha engineering college, Tirupati. అందుకే సిద్ధార్థ మీ స్వప్నాల సాకారం, విజ్ఞాన శ్రీకారం, విజయాల మణిహారం. విద్యనాశించే ప్రతి ఒక్కరిని గుండెలకు హత్తుకుని ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దడానికి మనఃపూర్వకంగా స్వాగతం పలుకుతోంది సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్, తిరుపతి. వివరాలకై సంప్రదించండి Y Anand Reddy, academic director, Y Vijay Reddy, administrative director, central office, Kondareddy Rayalaseema విద్యా సంస్థలు, Rayalaseema Nagar, Bairagi Pattada, Tirupati. Dare to dream, we engineer you to achieve.